హైదరాబాద్ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 1లో రోడ్డు ప్రమాదం జరిగింది. ఉదయం 6 గంటల ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగినట్లయితే మనకు తెలుస్తుంది. టాటా ఎలక్ట్రిక్ వెహికల్ అయితే ఈ నాగార్జున సర్కిల్ నుంచి బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 1లో వెళ్తుంటే అక్కడ మధ్యలో డివైడర్ పైకి ఎక్కి అక్కడ మనకు స్ట్రీట్ లైట్లు ఏర్పాటు చేసిన స్తంభాన్ని అయితే కారు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో అయితే పలువురు గాయపడ్డారు, ఎవరు కూడా చనిపోలేదని చెప్పేసి అయితే పోలీసులు చెప్తున్నారు. ఈ కారులో ప్రయాణికులతో పాటు ఒక డ్రైవర్ ఉన్నారు. మొత్తం నలుగురు అయితే ఈ కారులో ప్రమాదం జరిగిన కారులో ఉన్నట్లయితే తెలిపారు. అయితే ముగ్గురు వారు ఎంప్లాయీస్, IT employees అని వారిని ఉదయం అంటే ఆఫీసులకు తీసుకువెళ్ళే క్రమంలో అయితే డ్రైవర్ నిద్రమత్తులో ఉండి కారు అదుపు తప్పడం వల్ల డివైడర్పై కొంచెం దూరం వెళ్ళిన తర్వాత డివైడర్పై స్ట్రీట్ లైట్ ఏర్పాటు చేసే ఒక పోల్ ఉంటుందిగా, దాన్ని ఢీకొట్టింది. ఢీకొట్టి ఆగిపోవడంతో అయితే అక్కడ ప్రమాదం అయితే తప్పింది. వెంటనే అక్కడ చేరుకున్న పోలీసులు అయితే గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. వెంటనే ఆ డ్రైవర్ కూడా అంటే పరీక్ష చేశారు, అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేశారు. అతను తాగడా లేదని, అతను 0% ఆల్కహాలిక్ అని వచ్చింది. నిద్రమత్తులోనే ఈ ప్రమాదం జరిగినట్లయితే పోలీసులు గుర్తించారు. ఈ ప్రమాదంలో ఎవరు కూడా చనిపోలేదని, స్వల్ప గాయాలు మాత్రమే అయ్యాయని చెప్పేసి అయితే పోలీసులు ప్రకటించారు. అయితే డ్రైవర్లు ఎక్కువసేపు అంటే వాళ్ళు ఉదయం అలాగే డే అండ్ నైట్ వర్క్ చేయడం వల్ల వారికి నిద్రమత్తు అంటే డ్రైవ్ చేస్తున్న సమయంలో నిద్రలోకి జారుకొని కారు అదుపుతో ప్రమాదం జరుగుతాయని, సో డ్రైవర్లు అందరూ కూడా ఒకే పూట అంటే ఉదయం చేస్తే ఉదయం లేదా నైట్ చేస్తే నైట్ డ్యూటీ చేసుకోవాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. అలాగే కంపెనీలకు కూడా అలాగే సూచిస్తున్నారు, మీరు కూడా ఒక షిఫ్ట్లో పనిచేసే డ్రైవర్లు అనేది తీసుకోవాలని, 24x7 అంటే ఎప్పుడు ప్రతిరోజు డే అండ్ నైట్ డ్రైవ్ చేసే వారిని తీసుకోవద్దని, అలా చేసినట్లయితే ప్రమాదం బారిన పడి ఆ ప్రమాదాలు జరిగి ఆ మృతుల అంటే చనిపోయే అవకాశాలు కూడా ఉన్నట్లయితే పోలీసులు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.